అందాల కాశ్మీర్ లోయకు మిగతా భారతావనితో పూర్తిగా రైల్వే లింక్ లేకపోవడమే ఇన్నాళ్ళు ఓ లోటుగా ఉండేది. కానీ రీసెంట్ గా ప్రధాని మోదీ ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లైన్ ని అధికారికంగా స్టార్ట్ చేశారు. ఇది జమ్మూ కాశ్మీర్ కు ట్రేడ్, టూరిజం, ఎకానమీకి ఒక పెద్ద బూస్ట్ ఇచ్చినట్లయింది. అయితే ఈ రైల్వే నెట్వర్క్ ఒకప్పటి Jammu Kashmir మహారాజు కలని మీకు తెలుసా? 1884లో Jammu Kashmir మహారాజు ప్రతాప్ సింగ్ బ్రిటిష్ సర్కార్తో మాట్లాడి కశ్మీర్కు రైల్వే లైన్ వేయించమని తన ప్రధానమంత్రి దివాన్ అనంత్ రాయ్ను కోరారట. బ్రిటిష్ ఇంజనీర్ల సాయంతో మహారాజు ప్రతాప్ సింగ్ 1890s లో సర్వే కూడా చేయించారు. Abbottabad to Srinagar route, Jammu to Srinagar route, Jammu to Sialkot రూట్లలో railway line వేయించాలనేది మహారాజు పెట్టిన ప్రపోజల్. అందులో మొదటిది అసలు ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఇక జమ్మూ నుంచి ఇప్పుడు పాకిస్తాన్ లో ఉన్న సియాల్కోట్ కు ఓ రైల్వే లైన్ ప్రపోజల్ పెట్టారు. 1890s లో ఇది అందుబాటులోకి వచ్చిన పార్టీషన్ తర్వాత ఇక్కడ రైల్వే రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో జమ్మూ కాశ్మీర్ కు వచ్చిన ఆ ఒక్క రైల్వే లైన్ కూడా పోయింది. ఇక ఆ తర్వాత ప్రపంచ యుద్ధాలని, ఇండో పాక్ టెన్షన్స్ అని ఇలా అనేక కారణాలతో మహారాజు కల నిలిచిపోయింది. ఆ మహారాజు కూడా చనిపోయారు. 1975లో పఠాన్కోట్ జమ్మూ లైన్ ప్రారంభించే వరకు కశ్మీర్ లోయకు అసలు రైలే ఉండేది కాదు. అప్పటి వరకు Jammu Kashmir ప్రజలకు నియరెస్ట్ రైల్వే స్టేషన్ ఏదైనా ఉందంటే అది పంజాబ్ లోని పఠాన్కోటే. ఇక 1983లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ Jammu to Udhampur railway line ను ప్రారంభించారు. కానీ 5 ఏళ్లలో పూర్తి కావాల్సిన ఆ ప్రాజెక్టుకు 21 ఏళ్లు పట్టింది. ఇది ఇలా ఉండగానే 1994లో ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లాకు కూడా ఈ లైన్ ఎక్స్టెండ్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. 1995 మార్చిలో 2500 క్రోర్స్ అంచనాతో ఈ ప్రాజెక్టుకు అప్రూవల్ వచ్చింది. 2002లో దీన్ని నేషనల్ ప్రాజెక్ట్ గా డిక్లేర్ చేయగా ఈ ప్రాజెక్ట్ కొంతమేర అందుబాటులోకి వచ్చింది. ఇక లేటెస్ట్ గా ఈ ప్రాజెక్ట్ ఫుల్ గా అందుబాటులోకి వచ్చింది. 272 కిలోమీటర్స్ మేర ట్రాక్స్ నిర్మించేందుకు 43,780 క్రోర్స్ ఖర్చయింది. 36 టర్నల్స్, 943 బ్రిడ్జెస్ మీదుగా ఈ రైల్వే లైన్ సాగుతుంది. కత్రా నుంచి శ్రీనగర్ ఇప్పుడు కేవలం 3 గంటల్లో ప్రయాణించొచ్చు. ఇది జస్ట్ ఓ సింపుల్ రైల్వే ప్రాజెక్టే కాదు, ఓ ఇంజనీరింగ్ వండర్ గాను నిలిచిపోతుంది. ఈ రైల్వే లైన్ లోనే చీనా బ్రిడ్జ్, అంజీ ఖాద్ బ్రిడ్జ్ వంటి ఇంజనీరింగ్ మార్వెల్స్ వెలిసాయి. పర్వత ప్రాంతాలు, హై సిస్మిక్ జోన్స్ వంటి రిస్క్లన్నీ అధిగమించి భారత ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తి చేసింది. అలా ఓ మహారాజు కల ఇప్పుడు కాశ్మీర్ స్థితిగతులనే మార్చేయబోతోంది.